Welcome to S four Sowmya news. Chandrababu Naidu గారు, మీరు రేవంత్ రెడ్డిని చూసి చాలా నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం వర్తిస్తుంది, అల్లు అర్జున్ గారికి ఒక న్యాయం వర్తిస్తుందా? తెలంగాణలో ఒక చట్టం అమలు అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం అమలు అవుతుందా? గోరంట్ల మాధవ్కి ఒక న్యాయం, చేబ్రోలు కిరణ్కి ఒక న్యాయమా? ఈ విధంగా ధనికుడు పేదవాడు, బలవంతుడు బలహీనుడు. ఆంధ్రప్రదేశ్లో బలహీనుడికి ఒక చట్టం వర్తిస్తుంది, బలవంతుడికి ఆ చట్టాలు వర్తించవా? అదే తెలంగాణలో అలా కాదు. వ్యవస్థకి ఎటువంటి విఘాతం కలిగించిన అతను ఎటువంటి బలవంతుడైనా, అక్కినేని నాగార్జున అయినా, తలసాని శ్రీనివాస్ యాదవ్ అయినా, కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, అతను ఎంత బలవంతుడైనా ఒకే చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. కానీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మెతక వైఖరిని అవలంబిస్తూ ప్రజల్లో చులకనవుతున్నారు. ఇంకా సబ్జెక్టులు వెళ్లే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గతంలో పుష్ప టూ రిలీజ్ అప్పుడు తొక్కిస్లాట్లో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కొడుకు సాయితేజ క్షతగాత్రుడయ్యాడు. ఆ టైంలో అల్లు అర్జున్కి అనుమతి లేకుండా ర్యాలీ చేయడం వల్ల తొక్కిసలాట జరిగి మహిళ మృతి చెందింది అనే కారణంతో ఇమ్మీడియట్గా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది. బెయిల్ రాకుండా కూడా వాదనలు వినిపించారు కోర్టులో. ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా మూడు కార్లు వంద మంది కార్యకర్తలతో ర్యాలీకి అనుమతిస్తే వేలాది కార్లు వేలాది కార్యకర్తలతో ర్యాలీ చేసి ముగ్గురు వ్యక్తులు మృతికి కారణమయ్యాడు. కానీ గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. కేవలం ఆయన కారును సీజ్ చేయడం, తూతు మంత్రపు కంటి తుడుపు చర్యలు చేసింది కానీ గట్టి యాక్షన్ అనేది కనపడలేదు. వారం రోజుల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంతాపం చెప్పకుండా నాకు భద్రత కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారు అని చెప్పని టీడీపీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు తన మెతక వైఖరిని వదలటం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ర్యాలీలో రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు తెగినట్టు తెగుతాయని ప్లకార్డులు పట్టుకొని ప్రదర్శించిన వ్యక్తి గురించి, అతను టీడీపీ కార్యకర్త అయినప్పటికీ తన మీద అభిమానంతో చంద్రబాబు నాయుడు చేసిన మోసాన్ని గ్రహించి మా పార్టీ అభిమానిగా మారిపోయాడు అని చెప్పని గర్వంగా చెప్పుకున్నాడు. కానీ ఆ ప్రెస్ మీట్లో కూడా ముగ్గురు కార్యకర్తలు చనిపోయారు, వాళ్ళకి ఇంత ఆర్థిక సహాయం చేస్తాము అని ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. రీసెంట్గా రోజా గారు లోకేష్ గారిని ఉద్దేశించి అది రెడ్ బుక్కా పప్పు బుక్కా అని అన్నారు. కానీ ఎటువంటి యాక్షన్ లేదు. జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా ర్యాలీ చేశారు, అల్లు అర్జున్ అనుమతి లేకుండా ర్యాలీ చేశారు. తెలంగాణలో ఇమీడియట్గా అరెస్ట్ చేసి యాక్షన్ తీసుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేదు. చేబ్రోలు కిరణ్కి ముసుగు వేసి మీడియా మీడియా ముందుకు ప్రజెంట్ చేశారు. కానీ గోరంట్ల మాధవ్ని ముసుగు లేకుండా మీడియా ముందుకు కూడా తీసుకురాలేకపోయారు. ఇది ఆంధ్రాలో సామాన్యుడికి బలవంతుడికి ఇంప్లిమెంట్ అవుతున్న చట్టాలు. జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్త తన కారు కిందే ఫ్రంట్ టైర్ కింద పడి చనిపోయినప్పుడు యాత్రను ఆపుకొని ఆ వ్యక్తిని హాస్పిటల్కి తరలించి ఒక చిన్న సానుభూతిని వ్యక్తపరిచి తన కుటుంబానికి తగిన ఆర్థిక సహాయాన్ని చేసినట్లయితే బాగుండేది. ఏదో పది లక్షలు ఇచ్చాము అని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. గతంలో కందుకూరు మీటింగ్లో ఎనిమిది మంది చనిపోతే ఇరవై ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా టీడీపీ పార్టీ ప్రకటించింది. ఇమ్మీడియట్గా మీటింగ్ రద్దు చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి క్షతగాత్రుల్ని చంద్రబాబు నాయుడు గారు పరామర్శించారు. మళ్ళీ వాళ్ళ కుటుంబంలో పిల్లలకి చదువు చెప్పిస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు క్షతగాత్రుని కుటుంబానికి ఆ రోజే పరామర్శించి అతని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే, లేదా హాస్పిటల్లో చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళి ఉండి ఉంటే, లేని పక్షంలో రెండు రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడైనా సరే ఈ విధంగా మా కార్యకర్త మృతి చెందినాడు, ఈ విధంగా మేము అండగా ఉంటాము అని పది లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నాం, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఉద్యోగం ఇస్తామని కానీ అలాంటివి ఏమైనా చెప్పటం కానీ ఏమీ జరగలేదు. ఇది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మనసులోకి ఏ విధమైన మెసేజ్ తీసుకెళ్తుందంటే, మన నాయకుడు కేవలం ర్యాలీలు చేయించుకోవటానికి, మన శవాలతో యాత్ర చేయడానికి మాత్రమే వాడుకుంటారు, కానీ మనకి ఇబ్బంది వచ్చినప్పుడు సరిగా స్పందించడు, మనకి సరైన మార్గంలో అండగా ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ కేడర్లోకి నెగిటివ్గా వెళ్తుంది. ఇప్పటికైనా దీన్ని గమనించి సరైన దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరిని మార్చుకోకపోతే రాజకీయ పరంగా పతనమయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తు కనిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు కూడా మెతక వైఖరిని వదిలి అడ్మినిస్ట్రేషన్ మీద సరైన పట్టు సంపాదిస్తే తప్ప ఫ్యూచర్లో అధికారంలోకి మరలా వచ్చే అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఒక వ్యక్తికి భయం అనేది లేకపోతే, వ్యవస్థల మీద ఎటువంటి నమ్మకం అనేది లేకపోతే నడి రోడ్డు మీద మర్డర్లు, నడి రోడ్డు మీద మానభంగాలు లాంటివి ఆంధ్రప్రదేశ్లో జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే కఠినంగా తప్పు చేసిన వ్యక్తి అతను ఎంతటి బలవంతుడైనా సరే, ముఖ్యంగా ఎప్పుడైతే ఒక బలవంతుడిని ఒక తప్పు చేసినప్పుడు శిక్షిస్తారో సామాన్య ప్రజల్లో ఏర్పడుతుంది.
భయం అనేది.
అది గమనించి చంద్రబాబు గారు అడ్మినిస్ట్రేషన్ మీద సరైన పట్టును సంపాదించకపోతే రాజకీయంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇప్పటికే తెలుగుదేశం కేడర్లో చాలామంది కార్యకర్తలు సైలెంట్ అయిపోయారు. మన అధినాయకుడిని మన గవర్నమెంట్లోనే విమర్శించినా కూడా ఎటువంటి యాక్షన్లు ఉండలేదు, మనము ఎందుకు దురుసుగా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతోటి కార్యకర్తలు చాలా వరకు తమ పనులు వాళ్ళు చూసుకుంటా సైలెంట్ అయిపోయారు. ఇది చంద్రబాబు నాయుడికి తీవ్రమైన ఇబ్బంది కలిగిస్తుంది. Thanks for watching S four Sowmya T V. Please subscribe our S four Sowmya T V.